అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక్కటే చెట్టు ఎన్ని మిరపకాయలు కాసినాయి. ఇగో ఈ మిరపకాయలు ఇప్పుడు తెంపుకుందాము. ఈ మిరపకాయలు ఎన్ని వెళ్తాయి అన్నీ మీకు చూపిస్తా. మళ్ళీ కూడా ఇగో ఇక్కడ కూడా ఎన్ని ఉన్నాయి పండ్లు. ఇగో ఇక్కడ కాయలు, పూత, మళ్ళీ ఇగో ఇట్లా పంగలు కూడా పోస్తుంది చూడండి. ఇంకా ఎట్లా ఉన్నాయి అన్ని బాగా. ఇప్పుడు తెంపడం కూడా అన్నీ అయిపోయినాయి. ఇగో ఇంకా కూడా మస్తు ఉన్నాయి కాయలు. ఈ కాయలు ఇవన్నీ అవే, ఇవన్నీ అవే. ఇగో ఇట్లా చూడు, మీకు కనబడుతుంది అసలు. కాయలు అట్నే ఉన్నాయి, ఆకులు అట్నే ఉన్నాయి. ఇగో ఇన్ని పూత కాయలు ఇప్పటికైనా ఇగో ఇన్ని ఇన్ని పండ్లు అయినాయి. చెట్టు ఉంది, చెట్టుకున్నాయి. ఇగో ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ మనం తెంపుకుందాము. ఎంత కారం ఉంటుంది ఈ కాయలు, అట్లా కారం ఉంటుంది. ఒక ఐదారు కాయలు వేసుకుంటే మనకు పచ్చి పులుసులకైనా బెండకాయలకైనా ఇంత చింతపండు కూర నూరుకున్న పండ్ల ఈ పండ్లు వేసుకుంటే ఎంత మంచిగా ఉంటుంది టేస్ట్. ఆర్గానిక్, ఆర్గానిక్ పండించినాయి, మందులకు కాదు పండేది. మందులకు కొని పండించి మందులకు పండియాలనుకుంటే కొనుక్కొచ్చుకొని తినేదే బెటర్ మరి. అందుకని ఆర్గానిక్ పండించుకుంటే, ఎందుకంటే ఇగో ఇగో ఇన్ని వెళ్ళి చూడు, ఎండబెట్టినట్టే ఉన్నాయి మిరపకాయలు. చాలా రోజులు పండ్లు పండి. ఇంకా ఇగో ఇన్ని. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మర్చిపోకుండా. ఇక నేను రెండు చెట్లకే ఇన్ని ఇన్ని మిరపపండ్లు, పావు కిలో మిరపపండ్లు వెళ్ళి మన పూసలకైనా పచ్చళ్ళకైనా ఇక్కడ వస్తాయి. బాయ్, ఉంటా మరి.